పరిశుద్ధుడు అని ఎరిగి నీ యందు తండ్రి నిలిచి ఉండగా, లోకంలో కలిసిపోయేటువంటి వారముగా కాకుండా నీలో తండ్రి వేరు పారి నీతో పరిశుద్ధుడా నడయాడుచుటకు సహాయము దయచేయమని, నీవు మాత్రమే ఎప్పటికీ నమ్మదగిన దేవుడవు. మీ కృపలో తండ్రి ఈ మనవులన్నిటినీ జ్ఞాపకము చేసుకొనమని, దీవించమని, పరలోకపు తండ్రి మరొక మారు అనేకులను ఈ పరిచర్యకి నడిపించమని, మీ పరలోకపు కృపను ఈ పరిచర్యకి స్థిరపరిచి నీ యందున్నటువంటి సహోదరులందరినీ కూడా జ్ఞాపకము చేసుకొని ఆత్మీయ బలము చేత అభిషేకించి సమస్త మహిమను మీరు పొందుకొనమని యేసుక్రీస్తు పరిశుద్ధిని నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడయ్యున్న మన ప్రభు మనకు నిత్యము తోడయ్యుండి తన కృపను స్థిరపరచును గాక. ఆమేన్, ఆమేన్.